UPI పేమెంట్ల ద్వారా మోసాలకు పాల్పడుతున్న ముఠాను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. రాజస్థాన్కు చెందిన 13 మంది నిందితుల నుంచి 1.72 లక్షల నగదుతో పాటు 50 లక్షల రూపాయల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. నిందితులంతా బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూంలలో వివిధ వస్తువులు యూపీఐ పేమెంట్ ద్వారా కొని చార్జ్ బ్యాక్ ద్వారా మోసానికి పాల్పడుతున్నట్లు సైబరాబాద్ డీసీపీ నరసింహ వెల్లడించారు. అనంతరం ఆ వస్తువులను ఇతరులకు అమ్మి ఈ ముఠా సొమ్ము చేసుకుంటుంది. 2 నెలలుగా 1125 లావాదేవీలు నిర్వహించినట్లు డీసీపీ నరసింహ వెల్లడించారు. రాజస్థాన్కు ప్రత్యేక బృందాలను పంపించి ప్రధాన సూత్రధారులను అదుపులోకి తీసుకుంటామని స్పష్టం చేశారు.
ఎస్పెషల్లీ మన హైదరాబాదు ట్రై సిటీస్లో నైబరింగ్ ఉన్నటువంటి జిల్లాల పరిధిలో బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్స్ని టార్గెట్ చేసుకుంటూ ఈ షోరూమ్లలోకి వీళ్ళు ఒక కస్టమర్గా ఎంట్రీ అయి అందులో విలువైనటువంటి గూడ్స్ని పర్చేజ్ చేసి ఆ పేమెంట్ విషయానికి వచ్చినప్పుడు యూపీఐ పేమెంట్ స్కానర్ని వీళ్ళు ఫోటో ద్వారా క్లిక్ చేసుకొని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళ తోటి అఫెండర్స్కి పంపించి అక్కడి నుంచి యూపీఐ పేమెంట్ చేసుకోవడం జరుగుతుంది. యూపీఐ పేమెంట్ చేసుకున్న తర్వాత ఈ అఫెండర్స్ వీళ్ళు గూడ్స్ని తీసుకొని బయటికి వెళ్ళిన 1-2 డేస్కి అక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి అఫెండర్స్ ఈ యూపీఐ పేమెంట్ అనేది ఫ్రాడ్ పేమెంట్ అని యూపీఐకి కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ యూపీఐ కన్సర్న్ బ్యాంక్కి ఒక మెయిల్ ద్వారా ఇష్యూ రైజ్ చేసి ఈ అమౌంట్ని మళ్ళీ ఛార్జ్ బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకు సైబరాబాద్ పరిధిలో 6 షోరూంలో మనకు వీళ్ళు ఆఫెన్స్ చేయడం జరిగింది.